హాయ్ ఫ్రెండ్స్, నే విజయ్ కసుకుర్తి యూట్యూబ్ ఛానల్ నుంచి మీ విజయ్ని మాట్లాడు. మా ఇంట్లో ఈరోజు చాలా రోజుల నుంచి భజన కార్యక్రమం పెట్టి ఆ స్వాములకు అల్పాహారం ఇద్దామని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, కానీ ఈరోజు కుదిరింది. అట్లాగే స్వామివారి ఫోటోకి అలంకరణ చేసి కొంతమంది స్వాములను పిలిచి మా ఇంట్లో మా తమ్ముడు స్వామి కూడా స్వామిమాల వేస్తున్నారు, అయ్యప్ప స్వామిమాల. ఆ స్వామితో కలిపి స్వామి భజన కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేశాము. అట్లాగే ఆ స్వామితో సంబంధించిన ప్రసాదము అవన్నీ కూడా చేశాము.
పట్టమే నదియే విలక్కే తిరుమల ఎట్రమే కాచిమేడే శబరి పీఠమే గుత్తియాలే కులమే పదినెట్టాంబడియే అభిషేక ప్రియనే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపనే శ్రీ హరిహర సుతన ఆనంద చిత్త నయ్యన్నయ్యప్ప స్వామియే.
వస కనవస ఏకదవస ఏకదవస సమ్మోతమ్మే సమ్మోతమ్మే గణపతి సోదరా గణపతి సోదరా హరేతనయ హరేతనయ స్వామియే అయ్యప్ప అప్ప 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 నలభై నలభై దక్షిణ పోనే దక్షిణ పోనే రాధల్లోన రాధల్లోన రప్పల్లోన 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 స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం మంగ నిత్యజయ మంగళం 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 నిత్య శుభ మంగ మంగళం మంగళం కౌసల్య మంగళం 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 కౌసలేంద్ర మంగళం రాజరాజ మంగళం రామకృష్ణాయ మంగళం మంగళం.
అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం.
గజ్జల మోత ఈ గంటల మోత,
పళని సుబ్రహ్మణ్యం గజ్జల మోత ఈ గంటల మోత,
ఆ శబరి మణికంఠుడి గజ్జల మోత ఈ గంటల మోత,
ప్రసాదం తెచ్చుకోళ్ళు బుక్కులు బొక్కులు తెచ్చుకుంటారు, ఏమి లేకుండా ఊరికి భిక్షని.
శబరి మణికంఠుడి గజ్జల మోత ఈ గంటల మోత,
ఏడు కొండల ఎంకన్న గజ్జల మోత ఈ గంటల మోత,
ఏడు కొండల వెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత,
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత,
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవరిది ఎవరిది గజ్జల మోత ఈ గంటల మోత,
భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత,
భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత,
కొండగట్టు అంజన్న గజ్జల మోత ఈ గంటల మోత.
కొండగట్టు అంజన్న గజ్జల మోత ఈ
స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి చెప్పు స్వామి.
మేము స్వాములకు తయారు చేసిన అన్ని ప్రసాదము ప్లస్ పంచామృతము అన్నీ స్వామివారికి సమర్పించటం జరిగింది. స్వామికి సమర్పించిన తర్వాత వచ్చిన స్వాములకి ఎంతో ప్రసాదం పెట్టారు గురుస్వామి గారు.
ఓం నమః శివాయ,
మొత్తం ప్రసాదం పంచి అయిపోయిన తర్వాత
హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
శివాయ నమః, శివాయ నమః, శివాయ నమః.
ఏకపరిచి చిన్ముద్ర చూపించి నా ఆనందంలో మనోరూపంగా కొలువుండి ఈ భూమిలో సకల చరాచరులన్నిటినీ కనుకంటి కన్నుతో చూచి రక్షించినట్టే ఓ దేవా, మేము నేను జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ తెలిసి తెలియక చేయు చేసిన సకల తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడవలెను.
ముద్ర చూపించి ఆనందంలో మనోరూపంగా కొలువుండి ఈ భూమిలో సకల చరాచరములన్నింటినీ కనుకంటి కన్నుతో చూచి రక్షించినట్టి ఓ దేవా, మేము నేను జ్ఞానంతోను అజ్ఞానంతోను తెలిసి తెలియక చేయు చేసిన సకల తప్పు మన్నించి రక్షించి కాపాడవలెను.
కలియుగ వరదులకు ఆనంద చిత్తులకు అగు ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి నీ పాదారవిందములే మాకు శరణం.
కలియుగ వరదుడవు, ఆనంద చిత్తుడవు, అగు ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి నీ పాదారవిందములే మాకు శరణం.
మాకు.
పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వాములకి చేసిన అల్పాహారాన్ని స్వాములందరికీ వడ్డించిన తర్వాత శ్లోకాలు అయిపోయిన తర్వాత స్వాములు అల్పాహారాన్ని భుజించటం జరిగింది. స్వాములు భుజించటం అయిపోయిన తర్వాత మా అమ్మా నాన్నగారి చేతుల మీదుగా వాళ్ళ చేతులు కడిగించాము. ఒక్కో స్వామి ఒక్కో ఒక్కో స్వామి తర్వాత ఒక స్వామికి చేతులు
కాళ్ళు
కడిగి కడిగించాము. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వాములందరూ
అయిపోయింది.
పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత తాంబూలం ఇద్దామని చెప్పి స్వాములందరినీ పిల్లలు ఒక్కొక్కరికి అది స్వామివార్లందరికీ భిక్ష అయిపోయిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా బయటికి వస్తున్నారు. ఈ లాస్ట్ వచ్చిన స్వామి గురుస్వామి మా తమ్ముడు స్వామి. ఒక్కొక్కరికి తాంబూలం ఇచ్చిన తర్వాత వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవటం జరుగుతుంది స్వామి అందరి దగ్గర. ఒక్కో స్వామి దగ్గర
మొక్కకూడదు.
తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటున్నారు.
కాళ్ళు పట్టుకోకూడదు.
ఎవరు చెప్పింది నీకు? అది తీసుకో తర్వాత.
ఉంటారులే సార్ ఆడ.
స్వామి పాదం.
దేనికన్నా
లేదట్టుగా
సతీష్ వాళ్ళ ఇంటికి పోయి ఉంటాను. సతీష్ స్వామి ఫోన్ చేయమంటాను.
స్వామి పాదం.
లోపల ఉందని చూడు స్వామి.
స్వామి పాదం.
ఫోన్.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం. స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
పాదం.
అయ్యప్ప పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
ఇప్పుడు అయ్యప్ప ఎదురొస్తాడు.
ఎలా
పోతే బండి మీద ఏ అడుగులకు.
స్వామి శరణం అయ్యప్ప. ఇంట్లో భజన కార్యక్రమం అయిపోయిన తర్వాత, అల్పాహారం అయిపోయిన తర్వాత స్వాముల దగ్గర దీవెనలు తీసుకోవటం జరిగింది.